నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ కార్యక్రమానికి స్వాగతం ప్రభుజీ అందరూ అంటే మనం ఎవరైతే ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా నా బిడ్డలే అని చెప్పి భగవంతుడు అంటుంటారు అయితే మరి కొంతమంది ఏమో మంచి మార్గంలో వెళ్తుంటారు కొంతమంది చెడు మార్గంలో వెళ్తుంటారు అందరము ఆయన బిడ్డలే అయినప్పుడు ఆ మార్గంలో వెళ్లే వాళ్ళని మంచి మార్గంలోకి తీసుకొచ్చే ప్రయత్నం భగవంతుడు ఎందుకు చేయట్లేదు అంటారు ఇంటర్వ్యూ కానీ అందరూ ప్రభుజీ గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ల కానీ నీళ్ళు దాయించలేం కదండి పడుకున్న వాడి లేపొచ్చు కానీ పడుకున్నట్టు నటిస్తున్నవాని లేపలేం కదండి పరమాత్మ ఆయన వైపు నుంచి ఆయన ప్రయత్నం చేస్తున్నారు ఆ పరమాత్మ చేసే ఇప్పుడు చూడండి ఈ వీడియో ఎవరి దగ్గర వచ్చింది అనుకోండి బై మిస్టేక్ రావట్లేదండి పరమాత్మ మన గురించి ఆలోచించాడు కాబట్టి ఏదో ఒక రూపంలో పంపిస్తూ ఉంటాడు భక్తులు మన దగ్గర పంపించేదే స్వామి అనుగ్రహిస్తే కానీ పంపించడండి ఎందుకంటే ప్రపంచంలో ఎంతో మంది కొన్ని వేల మంది మారుతున్నట్టు మేము చూస్తున్నాం కేవలం శ్రవణం వల్ల కాబట్టి ఎవరికైతే ఆ ముఖ్యత్వం తెలుసు ఇప్పుడు చూడండి ఒక ఆయనకి ఒక కేజీ వెయిట్ ఉండే వజ్రం ఇచ్చారట ఆయన ఏమనుకున్నట్టే ఓ బానే ఉంది మా ఇంట్లో ఆ త్రాసు పనిచేయట్లేదు ఆ కేజీ మా మాపు చేసే అది లేదని ఈ కేజీ తీసుకుని అక్కడ పెట్టి ఉప్పు పప్పు అన్ని వే చేసి ఇస్తున్నాడట అయితే ఒక ఆయన వచ్చిన వాడు చూసాను అమ్మో వేయి వజ్రం ఈయనన్నాడటవరే ఈ కేజీ మాపు నేను ఇస్తా ఈ ఈ రాయి నాకు అన్నాడు అరే ఈ రాయి తీసుకొని నాకు మాపు కావాలని ఆ వజ్రం ఇచ్చేసాడు వాడు పెట్టుకొని పెద్ద కోట్లు కోట్లు సంపాదించుకున్నాడు ఎందుకు వాడికి విలువ తెలుసు తెలియదు కాబట్టి విలువ తెలియాలండి మనకి ఆధ్యాత్మిక మార్గం యొక్క విలువ ఒక సాధు సాంగత్యాన్ని యొక్క విలువ ఒక భాగవత ప్రవచనం యొక్క విలువ శ్రీకృష్ణ భగవానుడు మనకి చెప్తున్నాడు ఒక విషయం మనకి ఇంత మనుష్య జన్మలో ఇంతమంది ఎన్నో విషయాలు వింటూ ఉంటే నా దగ్గరికి కృష్ణుడు ఈ విధంగా కృష్ణ భక్తి గురించి చెప్పే విధంగా నాకు తెలిసింది అంటే మనం మారడానికి ప్రయత్నం చేయాలి అప్పుడు పరమాత్మ యొక్క కృప అనేది ఉంటుంది లేకపోతే ఉండదు ప్రభుజీ ఇలాంటి మాటలు విన్నప్పుడు చాలామంది వెంటనే అరే నిజంగా ఇలా వెళ్తే బాగుంటుంది కదా అని అనుకుంటారు కొంతమంది అక్కడే ఆగిపోతారు వినడం దగ్గరే కొంతమంది ముందుకు వెళ్తారు ఇలా ఆగిపోయిన వాళ్ళు అనుకుంటారు రేపు నుంచి ఈ బ్రహ్మమూర్తంలో లేవాలట లేద్దాము ధ్యానం చేద్దాము భగవంతుని స్మరణలో ఉందాము అని కానీ అనుకున్నట్టుగా చేయలేరు వదిలేస్తుంటారు ఎక్కడికక్కడ అలాంటి వాళ్ళు నిజంగా నిత్య జీవితంలో ఏ రకంగా గనక ఫోకస్ చేస్తే బాగుంటుంది అంటే మెయిన్ రీజన్ ఆగిపోవడానికి భక్తుల యొక్క సాంగత్యం లేకపోవటం ఈ ప్రపంచంలో మనం ఏదైనా మంచి వైపు వెళ్ళాలి అని అంటే చాలా కఠినమైంది మంచి వైపు వెళ్ళాలి అని అంటే మంచి మనుషుల యొక్క సాంగత్యం కావాలి అందుకే మనం ప్రతి రోజు ఉదయం పూట ప్రతి రోజు మేము ప్రొద్దున పూట మా భక్తులందరికల్ జూమ్స్ లో జపన్ చేసుకుంటారు సుమారుగా ఆరు వందల మంది ప్రతిరోజు రోజు పూట వస్తారు జపన్ చేసుకుంటారు ప్రతిరోజు క్లాస్ ఉంటుంది ఈ రోజే ఏకాదశి రోజు మేము భాగవతంలో కుంతి మహారాణి యొక్క ప్రార్థనల నుంచి క్లాస్ చెప్పామన్నమాట కాబట్టి మీరు మంచిగా మన ప్రణమానంద దాస్ ఛానల్లో మనకి భాగవతం భగవద్గీత ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ వింటూ ఉండండి జపా క్లాసులు ఏవైతే ఉన్నాయో వాటికి వస్తూ ఉండండి మంచి వ్యక్తుల యొక్క సాంగత్యంలో ఈజీ అయిపోతుంది మంచిగా భక్తి మార్గంలో ముందుకు నడవడానికి అందుకే లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవార్నవతరైన ఒక మంచి వాళ్ళ సాంగత్యమే మనం ఈజీ చేసేస్తుంది మన సంకల్పం ఉండటం ఒకటి కానీ ఆ సంకల్ప రీత్యా మనము వాటిని మంచి వాళ్ళ యొక్క సాంగత్యాన్ని యూజ్ చేసుకోవటం అనేది ఇంకా ఇంపార్టెంట్ ప్రభుజీ కృష్ణుడి దగ్గర లేని మాయలు లీలలు ఏదీ లేదు అయితే గాంధారి శాపం నుంచి నంద వంశాన్ని ఎందుకు కాపాడలేకపోయినా గాంధారి శాపం కృష్ణుడి పైన ఏం పనిచేయలేదు తెలుసా మీకు ఆ విషయం గాంధారి శాపం వల్ల ఏ కృష్ణుడికి ఏం అవ్వలేదు చూడండి సూర్యుడి పైన నేను ఒక దీపావళి రాకెట్ ఇడిచిపెడతాన సూర్యుడికి నష్టం అవుతుందండి దీపావళి రాకెట్ కి సూర్యుడిని ఏమన్నా చేయగలుగుతుంది ఒక వ్యక్తి ఒక చిన్న పిల్లవాడు అనుకున్నాడు ఇప్పుడు చూడు ఈ రాకెట్ ను సూర్యుడు పైన వేస్తున్నా నేను జుమ్ అని వేసాడు అనుకో అది అని అంటుంది ఏ చూసావా సూర్యుడికి అయింది చూసావా అని అది వాడి మూర్ఖత్వం అంతే అంతే కృష్ణ పరమాత్మ ఆయన లీలలు అవజానంతి మామ్మూడ మానుషం తనుమాశ్రిత పరం భావమజానంతో భగవద్గీతలో ఆయన ఏమంటాడంటే ఎప్పుడైతే నేను ఈ యొక్క మానవులు ఉండే ఈ లోకానికి లీలలు చేయడానికి వస్తారో మూర్ఖులు నన్ను తెలుసుకోలేరు అవజానంతి మామ్మూడ మానుషం తనుమాశ్రిత పరంభావ మజానంతో నా యొక్క పరతత్వాన్ని తెలుసుకోలేరు ఎందుకంటే అనిపిస్తుంది కదా అరే కృష్ణుడు ఇక్కడే మనతో పాటు మన లాగానే నడుస్తున్నారు అది ఇదే కాబట్టి గాంధారి పెట్టిన శాపం వల్ల కృష్ణుడు కృష్ణుడు అవతార స్వీకారం నుంచి అవతార పరిసమాప్తి చేసేంత వరకు ఏమేం చేయాలో ఆయనకు క్రిస్టర్ క్లియర్ స్కెచ్ చేసుకొని వచ్చారనమాట క్రిస్టర్ క్లియర్ స్కెచ్ చేసుకొని వచ్చారు ఇప్పుడు చూడండి ఒక ఉదాహరణ చెప్తాను నేను స్కూల్కి వెళ్ళాలని బయటకు వచ్చాను షూస్ వేసుకున్నా అన్నీ వేసుకొని బయటకు వెళ్ళాను బస్సు కోసం వెయిట్ చేస్తున్నాను అంత లోపల పక్కింటి వాళ్ళు కూడా వాళ్ళు బైక్లో స్కూల్ స్కూల్కి వాళ్ళు వెళ్తున్నారు అయ్యే నిన్ను కూడా దింపేస్తాను అన్నాను అనుకోండి ఆ సరే ఎలా ఉన్నా బస్సు రావడానికి టైం ఉంది కదా వీళ్ళు ఎలా వెళ్తున్నారు కదా ఎక్కేసి మనం వెళ్ళిపోయి ఇప్పుడు ఆ వ్యక్తి దింపేశాక ఈరోజు నేనే స్కూల్కి తీసుకొచ్చాను లేకపోతే వాడు రాకపోతుండే అన్నాడు అనుకోండి ఏమైనా ఉందా ఆల్రెడీ స్కూల్కి తయారయ్యాడు బస్సు కోసం వెయిట్ చేస్తున్నాడు బస్సు వచ్చే లోపల వెయిట్ చేస్తున్నారు కదా ఈయన ఎలా వెళ్తున్నాడు కదా అని వెళ్ళాడు అంతే కదండి అలానే పరమాత్మ ఈ ఈ విధంగా అవతార పరసమాప్తి జరుగుతుంది ఈ విధంగా ఏదో అంశం పరలోకానికి వెళ్ళిపోతుంది అని అన్ని ప్లాన్ ఉంది గాంధారి ఏ నువ్వు నశించుగాక అసలే ప్లాన్ లో ఉంది కదా ఈవిని కూడా స్వీకరిద్దాం ఈ మాటలు కూడా అని పరమాత్మ స్వీకరించాను అంతేగాని గాంధారి శాపం వల్లే అయింది సూర్యుడికి పైన రాకెట్ వేసినట్టు ఓకే మన మూర్ఖత్వమే అవుతుంది ఓకే ఓకే ప్రభుజీ శ్రీకృష్ణ తులాభారం గురించి తెలుసు కదా అయితే తులాభారంలో తులసికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది మరి మన నిత్య జీవితంలో మన మనుషులకి తులసి ప్రాధాన్యత ఏంటి ప్రభుజీ బృందాయ తులసి దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ విష్ణుభక్తి ప్రదేదేవి సత్యవద్ద నమో నమ శ్రీకృష్ణ ప్రేయసి శ్రీకృష్ణకి అత్యంత గొప్ప భక్తురాలు తులసి మహారాణి మనము చాలా జాగ్రత్తగా తులసి మహారాణి యొక్క ఆరాధన చేయాలి చాలా మంది అనుకుంటారు స్త్రీలు ఒకళ్ళే ఆరాధన చేయాలి కాదండి ప్రతి ఒక్కళ్ళు పురుషుడైనా స్త్రీ అయినా పిల్లవాడైనా పెద్దవాడైనా వృద్ధుడైనా అందరూ తులసి మహారాణి ప్రదక్షిణ చేయాలి నాలుగు ప్రదక్షిణలు చేయాలి నీళ్లు ప్రతి రోజు సమర్పణ చేయాలి ఆలయాలు ప్రతిరోజు ప్రొద్దున సాయంత్రం తులసి ఆరాధన జరుగుతుంది మీరు చూడండి డిస్కాన్ టెంపుల్కి వచ్చి ఆ పూజ ఏదైతే భగవంతుడు ఉండే గర్భగృహంలో ఉంటారో అక్కడ తులసిదేవి కూడా ఉంటుంది తులసిదేవికి వస్త్రాలు వేసి తులసి దేవిని అక్కడ పెడతారు అనమాట సాక్షాత్తుగా కృష్ణుడు యొక్క పరమ భక్తురాలు కాబట్టి అందుకే కృష్ణుడికి పెట్టే నైవేద్యం ఏ అభిషేక ద్రవ్యం ఆ నీరు దేన్నైనా సరే తులసి వేయకుండా సమర్పణ చేయొద్దు భగవంతుడు తులసి పెడితేనే స్వామి స్వీకరిస్తారు తులసి పెట్టిన నైవేద్యం భగవంతుడు స్వీకరించారు భక్తులు కూడా అలాంటి నైవేద్యాన్ని స్వీకరించారు అనమాట కాబట్టి విష్ణు తత్వానికి ఎక్కడైనా సరే నైవేద్యం పెట్టామంటే తులసి పెట్టి మాత్రమే చెయ్యాలి కాబట్టి ఈ తులసి ఆరాధన ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతి నిత్యం కూడా మనం మూడుసార్లు నీళ్లు వేసి నాలుగుసార్లు ప్రదక్షిణ చేయాలి తులసి మహారాణికి దీపం పెట్టాలి తులసి దగ్గర తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ప్రభుజీ తులసిలో కూడా రెండు మూడు రకాల తులసిలు ఏదైనా పర్వాలేదు ఓకే అయితే ముఖ్యమైన పర్వదినాల్లో తప్ప సాయంకాలం సమయంలో దీపారాధన చేయకూడదు తులసి దగ్గర అని చెప్పి రోజు చేయాలి ప్రొద్దున రాత్రి భగవంతుడి ఆలయంలో భగవంతుడి యొక్క పూజా మందిరంలో తులసి మహారాణి దగ్గర ప్రొద్దున రాత్రి నిత్యము ప్రతి రోజు చేయాలి దీపారాధన ఓకే ప్రభుజీ కృష్ణుడి విషయానికి వస్తే గోపికలతో రాసలీలలు ఆడుతుంటాడు బృందావనంలో అని చెప్పి అంటుంటారు అయితే దాన్ని తప్పుగా కూడా భావించకూడదు అని అంటుంటారు మరి కామ క్రీడకు రాస క్రీడకు తేడా ఏంటి అసలు అది కామక్రీడ అని భావించద్దు అంటారా రాసలీల అంటే ఏంటి అసలు కామం అంటే ఏంటి ఇవన్నీ తెలుసుకోవాలి మస్ట్ ఇప్పుడు చూడండి కృష్ణుడు రాసలీల చేసినప్పుడు ఆయన వయసు ఎంతో తెలుసా అండి ఆరు సంవత్సరాలు చిన్నపిల్లడు ఆరు సంవత్సరాల పిల్లలు అమ్మాయిల అబ్బాయిలు అందరూ కలిసి అనుకోండి మీరు ఏమంటే దూరం జరుగు అమ్మాయి దగ్గర ఆడదు అని అంటారా ఎప్పుడైనా లేదు మీరు ఎప్పుడైనా అలా చేశారా మీ పిల్లలు ఎప్పుడైనా అందరూ చిన్న చిన్న పిల్లలు అందరూ కలిసి ఆడుకుంటున్నారు ఆడుకుంటున్నారనుకోండి ఎప్పుడైనా డిఫరెన్షియేషన్ చూస్తామని లేదు ఆరు ఏడు సంవత్సరాల వయసున్న పిల్లవాడు అండి జరిగినప్పుడు తెలిసినా మీకు తెలియదు ఇంకో విషయం చెప్తాను గోపికలు అంటే ఎవరు గోపికలు అంటే స్త్రీ కృష్ణుడు అంటే పురుషుడు కాదండి కృష్ణుడు యొక్క శక్తియే గోపిక కృష్ణుడి యొక్క హ్లాదిని శక్తి యొక్క స్వరూపములే గోపికలన్నీ కూడా శ్రీమతి రాధారని కూడా కృష్ణుడే సాక్షాత్ ఒక పిల్లవాడు ఇప్పుడు నేను అద్దంలో చూసుకుంటున్నానండి అద్దంలో చూసుకుంటూ అద్దంలో చూసుకుంటూ నేను ఇలా అనుకోట అర్థంపైన ఏ ప్రభుజీ ఎంత మా ప్రభుజీని కొడతావా అని అంటారా మీరు అదే నీ ఇష్టం ఇక నీ అద్దం నీ రిఫ్లెక్షన్ ఏదన్నా చేసుకో నువ్వు ఎంత ముద్దొస్తున్నావు అను రాసి ఒకటైన పెట్టు ఏదైనా చేసుకో అది నువ్వు నీ రిఫ్లెక్షన్ అంతే కదండి అంతే కృష్ణుడు ఏ తత్వమో గోపికలది అదే తత్వం ఆయన యొక్క హ్లాదినీ శక్తి స్వరూపములే గోపిక అంట్లో వేరేది ఏ విషయం కాదండి ఇప్పుడు రాస నృత్యం అంటే ఏంటి అనుకుంటున్నారు అదొక నృత్యం ఆనంద స్వరూపం అది ఒక స్త్రీ పురుషుని మధ్యలో జరిగే మీరు అంటున్నారు కదా ఏదో భౌతికమైన సంబంధం కాదండి అది సాక్షాత్గా ఒక జీవాత్మ పరమాత్మ కలిసినప్పుడు పొందే ఆనందాన్ని రాసలీల అని అంటారు రాసలీల శుకదేవుడికి అన్నిటికంటే ఫేవరెట్ పాస్ట్ టైం భాగవతంలో సుఖదేవుడు ఎవరో తెలుసా అండి సుఖ మహర్షి ఆయన పుట్టినప్పుడు పుట్టునే తల్లి గర్భం నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ఎలాంటి వైరాగ్యం కలిగిన వాడు అని అంటే ఆయన స్త్రీలు స్నానం చేస్తున్న సరస్సు పక్క నుంచి వెళ్తే స్త్రీలందరూ బిందాస్గా స్నానం చేస్తున్నారు అనమాట వస్త్రాలు కూడా కప్పుకోలేదు వ్యాసులు వారు అడుగుతారు అయ్యా ఏంటి మీరు అని అంటే ఆయనకండి స్త్రీ పురుష భేదమే లేదు ఆయన అంత ఆత్మజ్ఞానతత్వంలో రమించేవాడు కాబట్టి మాకు ఆయన డిఫరెన్సియేషన్ తెలియలేదు ఎందుకంటే స్త్రీకి చాలా తొందరగా పురుషుడి దగ్గర ఏదైనా చెడు భావన ఉంటే కాసి కనిపెట్టేయచ్చండి కానీ ఆ స్త్రీలు అంతా వైరాగ్యం కలిగిన సుఖమహర్షి ఏంటో తెలుసా అండి ఆవు పాలు పితికినంత సమయం కంటే ఎక్కువ ఒక ప్రదేశంలో ఉండవలేరు అంత వైరాగ్యం కలిగిన వ్యక్తి ఆయనకి ఫేవరెట్ లీల రాసలీల అంటే అంత వైరాగ్యం కలిగిన వ్యక్తి ఒక భౌతికమైన గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ విషయాలు మాట్లాడతారండి అది కూడా ఎవరి ముందు పరీక్షిత్ నరేంద్రుని ముందు వేలాది మంది ఋషులు యోగులు మునులు కూర్చొని శ్రవణం చేస్తున్న ఒక సభలో కాబట్టి మనం రాసరి భగవంతుడి యొక్క తత్వాన్ని కమెంట్ చేయటం కంటే ముందు అసలు ఏంటి ఆ తత్వము అని చదువుకోవాలి అందుకే మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే భాగవతం వినండి భాగవతం చదవండి మన ఛానల్లో ప్రణమానంద దాస్ అనే ఛానల్లో నలభై ఏడు లెక్చర్లు శ్రీమద్ భాగవతం కేవలం నలభై ఏడు గంటలు మీరిస్తే కృష్ణుడి యొక్క పరిపూర్ణ తత్వం అనేది మనం అర్థం అవుతుంది అది మాత్రం మిస్ చేయకుండా చూడండి కృష్ణతత్వం గురించి మన సనాతన ధర్మం గురించి మొత్తం అర్థమవుతుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వినండి మొత్తం క్లారిఫై అవుతుంది ప్రభుజీ వైరాగ్యం అన్నారు కదా చాలా మంది వాళ్ళ లైఫ్లో కూడా అన్ని కష్టాల నుంచి తట్టుకోలేక ఇబ్బందులు పడి దాని నుంచి బయటికి రాలేక వైరాగ్యం చెందుతుంటారు ఇంకా లైఫ్ వద్దు ఎందుకు ఈ ఫ్యామిలీ లైఫ్ రకరకాలుగా అలాంటి వైరాగ్యం నుంచి కొంతమంది డివోషనల్గా ఎక్కువ కనెక్ట్ అవుతుంటారు భగవంతుడికి నిజంగా అది వైరాగ్యం వల్ల వచ్చిన భక్తి నిజమైన భక్తి అంటే ఒకళ్ళు చెప్తున్నారు ప్రభుజీ ఈ కష్టం వచ్చి ఉంటే నేను భక్తి మార్గంలోకి రాకపోయిండే దాన్ని అని అంటున్నారు అనమాట కొన్ని కొన్నిసార్లు కష్టాలు కూడా మనం భగవంతుడి వైపు కనిపిస్తూ ఆనందం కూడా తీసుకెళ్తూ ఉంటుంది కష్టం కూడా ఏదైతే మనం భగవంతుడి తీసుకెళ్తుందో అది నిజమైన మరి భక్తికి వైరాగ్యం అవసరమా అంటే అవసరం కానీ భక్తి వైరాగ్యమే భక్తి కాదు ఇప్పుడు మన ఈ స్టూడియోకి రావాలి అంటే ఆ డోర్ ఓపెన్ చేయాలి వైరాగ్యం అనేది డోర్ లాంటిది అందు లోపల నుంచి ప్రవేశిస్తే భక్తి మార్గం లోపలికి రావగలుగుతాం అనమాట కాబట్టి వైరాగ్యం కావాలి వైరాగ్య విద్య నిజభక్తి యోగ శ్రీచైతన్య మహాప్రభు యొక్క ఉపదేశములలో వైరాగ్యము అంటే ఏదో ఫల్గు వైరాగ్యము కాదండి నిజమైన వైరాగ్యం మనకు కావాలి యుక్త వైరాగ్యము అని అంటారు ఫల్గు వైరాగ్యము అని అంటే ఇప్పుడు చూడండి సమ్ శ్మశాన వైరాగ్యము అని అంటారు ప్రసమ వైరాగ్యము అని ఇదంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి శ్మశానంలో ఎవరైనా కాల్ కాలిపోతున్నారనుకో మనది కూడా అదే గతి కదా ఇంటికి వచ్చాక ఏం చేసావు అంటే ఇడ్లీ ఇడ్లీ వద్దు నాకు పెసరట్టు కావాలి ఏం వైరాగ్యం అండి పోయేవాడికి ఇడ్లీ తిన్నా సాంబార్ తిన్నా ఒకటే కదండి రెండోది ఏమనుకుంటుందట అంటే ఎవరైనా ప్రసవ వేదన ఊ అని అరుస్తున్నప్పుడు అమ్మో నేను మాత్రం పిల్లల్ని కానీ ఇంత నొప్పి నేను భరించలేను మళ్ళీ పెళ్లి చేసుకోగానే ఒక పిల్లోడు రెండో పిల్లోడు మూడో పిల్ల నాకు కూతురు కావాలి నాకు ఇంకో ఇంకో అలాంటివి అనమాట అలాంటి వైరాగ్యం పనికిరాదు వైరాగ్యం అంటే ఏంటి నా దగ్గర ఉన్నదంతా కూడా భగవత్ సేవలో ఉపయోగిస్తా యుక్త వైరాగ్యము ఇప్పుడు ఒక విషయం చెప్తాను నేను ఇలా వెళ్తున్నాను అనుకోండి ఒక పర్సు పడి పర్సు పడిపోయింది అనుకోండి అమ్మయ్య దేవుడు నాకు ఈ విధంగా ఖర్ణించాడు డబ్బులు నాకు ఇచ్చాడని తీసుకోవటం ఒక విధి రెండోది ఏంటి అయ్యో నాది కాదు కదా వదిలేస్తాను నేను ముందుకెళ్ళిపోతాను ఇంకోవి లేదు మూడు అరే పరిచపడింది బిజిత గారు ఎవరు ఎవరిదేనా అంటే అయింది అండి ఇది చెయ్యటం మూడోవి ఏది మంచిది అంటారు ఈ మూడింటిలో అడిగి ఎవరిది అని ఇవ్వటమే అంతే కదండి దాన్ని యుక్త వైరాగ్యం అంటారు ప్రతి ఒక్కటి తీసుకో ఎవరికి చెందాల్సిందో వాడికి చెందింది ఈ ప్రపంచంలో ఉన్నదంతా కృష్ణుడికి చెందిందే కాబట్టి ఆయనకి సమర్పణ చెయ్యి అది నిజమైన వైరాగ్యం నిజమైన భక్తి అని అంటే నీ కోసం నువ్వు వాడుకోకు పరమాత్మ కోసం ఉపయోగించు ధర్మం కోసం ఉపయోగించు భాగవతోత్తముల కోసం ఉపయోగించు భగవంతుడి కోసం ఉపయోగించు అది వైరాగ్యం ప్రభుజీ భగవంతుని ఆరాధించాలంటే భక్తి ఒక్కటే ప్రధానమా శరీరం కూడా శుచిగా ఉండాలి అంటుంటారు నిజంగా శరీరం శుచిగా ఉండటం అంటే ఏంటి మీరు అన్నారనుకోండి అనుకోండి రవి మా పిల్లల్ని స్కూల్ పంపిస్తాను కానీ యూనిఫామ్ అయ్యాను యూనిఫామ్ తో ఏం సంబంధం ఉండదు వాళ్ళకి చదువుకోవడం కావాలి వాళ్ళు చదువుకోవాలని ఇచ్చింది అంటే స్కూల్ వాళ్ళు ఎలా ఏమంటారు ఫస్ట్ యూనిఫామ్ వేసుకుంటారు స్కూల్ స్కూల్ షూస్ పైన మొత్తం బురద జల్లి పంపి బురద బురద నువ్వు చదువు చెప్పు ఆయన చదువు నేర్చుకోవడానికి వచ్చావు నువ్వు చదువు చెప్పడానికి వచ్చావు షూ బూట్ ఏంటి అని అంటారా మీరు ఏమంటారా అమ్మా టీసీ ఇస్తాను తీసుకెళ్ళు మీ పిల్లల్ని వేరే స్కూల్లో జాయిన్ చేయించు అని అంటే అంతేనా అండి ఎందుకు కట్ చేసుకోవాలండి గోర్లకి చదువుకి ఏం పని ఉంది అంటే మా స్కూల్లో పీటీ సార్ ఉండేవాడు పెద్ద కర్ర పట్టుకొని పాట్ అనుకుంటే కొట్టేవాడు గోర్లు పెరిగాయండి అందరు పీటీ పీరియడ్ ముందు అందరు పళ్ళతో మొత్తం పడేసేసేవాళ్ళు అనమాట హడలు వచ్చేసేది అనమాట వామో పీటీ ఈరోజు థర్స్ డేనా అని అందరు హడలిపోతుండేవారు అనమాట మీరు తినారా ప్రభుజట్ల అట్లా దెబ్బలు అంటే గోర్లతో గొరికేస్తామన్నమాట తెలివైన భక్తికి చాలా మంది అడుగుతారు ఈ శుచి ఏంటి శుభ్ర స్నానం చేయటం ఏంటి ఇదంతా మూర్ఖత్వం వీళ్ళంత చాదస్తం పైత్యం అని అంటూ ఉంటారు కాదండి మీకు భక్తి హృదయంలో ఉండాలి అని అంటే దాన్ని ఎక్స్టర్నల్గా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి శుచి స్నానం ప్రొద్దున లేవంగానే స్నానం చేయటం మనం కాలకృత్యాలు తీసుకున్నాక స్నానం చేయటం మడితో ఉండటం అక్కడిక్కడ ముట్టుకోకుండా మంచిగా ప్రేమతో భగవంతుడికి నివేదన చేయటం ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక మార్గంలో మనకి మంచి వైపు నడిపిస్తూ ఉంటుంది అనమాట కాబట్టి శుచి శుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు చూడండి ఈ రూమ్ అంతా నీట్ గా ఉంది కాబట్టి ప్రశాంతంగా మనం మాట్లాడుకోగలుగుతాం పని చేస్తున్నారు ఇక్కడ ఇక్కడ మొత్తం చిందర బిందర పేపర్లు ఇక్కడ పడిపోయి ఆ కింద కూసిపోయి మొత్తం గోలగోలు ఉందనుకోండి మనకి చెప్పాలి మాట్లాడాలి ఫస్ట్ రూమ్ క్లీన్ చేయండి తర్వాత అంట అంతే కదండి ఏంటండి మేము ఇంటర్వ్యూ చేయడానికి కొంచెం ఇంటర్వ్యూ చేయండి ఇవన్నీ ఎందుకు అని అన్నారు అనుకోండి బాగుంటుంది కదా అది కాబట్టి శుచి శుభ్రత కరెక్ట్గా గా మన కి కనెక్షన్ ఇప్పుడు చూడండి ఇంటికి వచ్చారనుకోండి ఇంట్లో అన్ని నీట్గా ఉండి చక్కగా సాంబ్రాణి మా మా ఇంటికి వచ్చినప్పుడు బ్రహ్మా ఆరాధన చేశాక సాంబ్రాణి పోగా వేస్తారనమాట అప్పుడు ఆ ఆధ్యాత్మిక గుడికి వచ్చిన వాతావరణంలో లాగా ఉంటుంది అన్నమాట అంతేగాని అన్ని చిందర బందర వేసి అందరు ఇలా పడిపోయి కూర్చున్నారనుకోండి అప్పో ఎందుకు ఎందుకు వచ్చాను రా బాబు ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది కాబట్టి మనకి మనసుకి బాహ్యమైన శుచి శుభ్రత వీటికి కనెక్షన్ ఉంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా తెలుసుకొని మనం శుచి శుభ్రత పాటించాలి మన ఛానల్లోనే సదాచారము అనే ఒక కోర్స్ మనం చేసాం అనమాట ప్రణవానంద దాస్ ఛానల్లోనే సదాచారం గురించి చెప్పా అసలు వంట ఎలా చేయాలి అసలు మనము శుభ్రత ఎలా మెయింటైన్ చేయాలి స్నానం ఎలా చేయాలి అన్ని విషయాల ఏడే లెక్చర్లు ఉంటాయి మొత్తం శుచి శుభ్రత గురించి తెలుసుకోవచ్చు అనమాట అది కూడా వినండి చాలా మంచిగా ఓకే